వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమలత మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గోదావరి వరద బాధితుల నిమిత్తం ముప్పై ఐదు లక్షల రూపాయల విరాళంతో ఎండోమెంట్ వారికి ఇచ్చిన భూమిలో బుధవారం రోజు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొని మాట్లాడుతూ ఎమ్మెల్యే మరియు ఎంపీ నిధురావు ఈ భవన నిర్మాణానికి అందించినట్లు పేర్కొన్నారు ఐటీసీ కర్మాగారం ఇతర దాతల సహకారం అందించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు

సేవన సందర్భంగా భద్రాచలంలో ఒక వాతావరణం రావాలని శ్రీ భద్రాద్రి టీము దుర్గా గారు వాళ్ళ టీం అదేవిధంగా మన అసిస్టెంట్ కమిషనర్ గారు భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఒక షెల్టర్ కావాలన్న ఉద్దేశంతో డిజాస్టర్గా మనం ఏదైతే కలెక్ట్ చేసామో ఆ ఫండ్ని జాగ్రత్తగా ఉంచుకొని నలభై సుమారుగా నలభై లక్షల రూపాయలు దాంతోపాటు ఇతర స్పాన్సర్స్ కూడా ముందుకు రావాలని భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఈ ఏదో స్కూల్కి వేకేట్ చేస్తే ఆ స్కూల్లో పెట్టడం పరపర వాళ్ళకి సౌకర్యాలు ఉంటాం ఆ సౌకర్యాలు అన్నింటినీ ఈరోజు కల్పించాలి మంచి వాతావరణం ప్రదర్శన రావాలని విశేషంతో దాంతోపాటు భక్తులు కూడా ఎక్కడితో చాలామంది భక్తులు వస్తారు భక్తులు కూడా మనం ఒక సౌకర్యాన్ని కల్పించాలి ఒక బస్ బస్సులో వచ్చి అదే రోజు వెళ్ళిపోయి మనం చాలామంది ఉంటారు వాళ్ళు రావాలి స్నానాలు చేయాలి అలానే వాష్రూములు కానీ బాధ్రూములు కానీ వెళ్ళి ఉండాలి చిన్న కళ్యాణ మండపం చిన్న ఏదైనా అకేషన్ జరుగుతూ కూడా ఏదైనా చిన్న ఒక టౌన్లో ఏదైనా అకేషన్ జరిగితే కూడా ఆ కేసును కూడా ఉపయోగపడాలని ఉద్దేశంతో ఈరోజు సేవ భద్రాచల ద్వారా వాళ్ళ టీం ఏదైతే కృషి చేశారో ఆ కృషి ఈ ఈరోజు మళ్లించింది ఈరోజు అందరికీ భద్రాచల మంచి వాతావరణం కావాలి ఎందుకంటే మన భద్రాచలని ఏమైతే ఆ రోజు ఏదైనా చిన్న డిజాస్టర్ జరిగితే మేమున్నామని ఆదుకునే ఆ కమిటీకి ఈరోజు నిజంగా ఇది కట్టి చూపిస్తామని ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరికీ ఈరోజు ఫారం అవచ్చని నెల పిరవడం జరిగింది దాంతోపాటు మా అసిస్టెంట్ కమిషనర్ ఎగవ్ అసిస్టెంట్ కమిషనర్ గారు కానీ అదేవిధంగా అందరి భద్రాశ్రంలో ఉన్న అన్ని నాయకులు ట్రైవర్ నాయకులు కమిటర్ నాయకులు పార్టీలు ఖచ్చితంగా భద్రాశ్రంలో ఒక మంచి వాతావరణం రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి షెల్టర్ని ఒక మంచి బిల్డింగ్ ఇచ్చి పేదవాళ్ళని ఆదుకోవాలి దేశానికి ఒక మంచి వాతావరణం చేసే దాంట్లో ఈరోజు ముందుంది వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నారు ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తారు అదే ఆ కార్యక్రమంలో భాగంగా ఇది ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామని వాగ్దానం చేసి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు నాకు నమ్మకం ఉంది ఆ దేవు శ్రీ సీతారామ చంద్రస్వామి దేవాలన భద్రాసులో కంప్లీట్ అది కంప్లీట్ అవ్వాలని ఆరు నెలల్లోనే దాంతోపాటు ఎంపీ పండు కానీ నా పండు కానీ చిత్ర మంత్రులను కూడా సహాయ సహకారాలు అడిగి మనం ఏదైతే మనం స్పా మనం అన్న దగ్గర డబ్బు ఉందో దాంతోపాటు ఆ డబ్బులు ఇచ్చి మళ్ళీ ఐటీసీ కూడా సపోర్ట్ చేయాలని అడిగాము అందరూ పెద్దల వెళ్ళి ఖచ్చితంగా ఈ వాతావరణం రావాలి అదేవిధంగా ఆరు నెలల్లోనే అవ్వాలి భద్రాచలంలో వచ్చే భక్తులందరూ కూడా ఎవరైతే డివోటర్స్ వస్తారో డివోటర్స్ అంటే మంచి సౌకర్యాలు ఉన్నాయి భద్రాచలం అనే వాతావరణం రావాలి ఖచ్చితంగా మనం చాలా వరకు సౌకర్యాలు కరాకర సౌకర్యాలు ఉన్నా కూడా భద్రాచలంలో ఫెసిలిటీస్ లేవు కానీ చాలామంది ఈ భక్తులు కూడా తగ్గుతున్నారు వాటికి ఈరోజు మనం ఆ రూపాన్ని కల్పించాలి ఈరోజు భద్రాచలం గ్రీన్ ఏదైతే గ్రీన్ భద్రాద్రి కానీ అనేక ఈ ఈరోజు మనం చేసే భాగంగా భద్రాద్రి కానీ ఈరోజు మన భద్రాచలని మనం మన రక్షణ చేయాలని ఉద్దేశంతో చేస్తున్న పరిపాలనతో భాగంగా మనం ఈ అయితేనే కానీ డ్రైనేజ్ సిస్టాన్ని కానీ ఇతర ఇతర సిస్టాన్ని కానీ ఒక మంచి వాతావరణం నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత వాళ్ళ సాయ సహకార ఏదయ్యానో భద్రాసలోని ఈ కరకట్తో పాటు రింగ్ రోడ్ కూడా వేయాలని మన మంత్రి గారికి ప్రతిపాదించారు ఆ వాతావరణం ఏదైతే టెంపుల్ంతో రామాలయం కానీ ఇతర టెంపుల్ కానీ ప్రతి ఒక భక్తుడు భద్రాచలం రాంగానే ఒక టెంపుల్ ఈ భద్రాచలం ఒక్కడ ఒక శ్రీ స్వామి కాదు ఇలాంటి ఆంజనేయ స్వామి కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి ఈ టెంపుల్స్ అన్నిటినీ మోడిఫై చేసి చాలా ఉన్నాయి అని మన గైడ్ని పెట్టి మనం గైడ్ చేయాలి అందరికి గైడ్ చేసి అన్ని టెంపుల్స్ భద్రాచలంలో ఒక పవిత్రమైన మన దేవాలయం ఉంది ఆ దేవాలయంతో అన్ని దేవాలయ భద్రాచలలోనే వాతావరణాన్ని తీసుకురావాలి మరియు లైటింగ్ సిస్టమ్ కానీ డివైడర్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ భద్రాచలంలో సుపరిపాలన లేక ఏదైతే మనకు ఒక ఏదైనా ఉత్సవాలు జరుగుతూ ఉంటే ముక్కోటి కానీ నవమి కానీ జరుగుతూ ఉంటే భద్రాచలంలో మంచి వాతావరణం కనపడాలి దాంతోపాటు ఐస్ క్రీమ్ కూడా భద్రాచలం ఉండాలి ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ డబ్బింగ్ సిస్టమ్ చాలా వరకు వాళ్ళు వాటి